యూకే పర్యటన ముగించుకొని మూడు రోజుల కిందట బెంగళూరు వచ్చినటువంటి వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న రాత్రి తాడేపల్లికి తిరిగి వచ్చారు. అండ్ నిన్న ఈరోజు కూడా ఉన్నాయి వరుస పెట్టి ఆయన వాళ్ళ పార్టీ నాయకులతోనూ చాలామంది సోషల్ మీడియా కార్యకర్తలను కూడా కలిసినట్లున్నారు. పార్టీ సీనియర్ నాయకులతో వరుస పెట్టి సమావేశాలు ఏర్పాటు చేశారు. అందరూ పాల్గొన్నారు. బొత్స సత్యనారాయణ గారి దగ్గర నుంచి మాజీ మినిస్టర్లు, ప్రస్తుత ఎమ్మెల్యేలు చాలామంది అయితే కలిశారు. అండ్ చాలామంది నాయకులతో వరుస పెట్టి జగన్ గారు భేటీలు నిర్వహించారు. మధ్యలో సోషల్ మీడియాకు సంబంధించినటువంటి చాలామంది కార్యకర్తలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అయితే కలిశారు. ఇంట్రెస్టింగ్గా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన నోటి నుంచి పదే పదే రిపీటెడ్గా వస్తున్న మాటలేంటి? పేదలకు విద్య, విద్య మీద ఖర్చు భవిష్యత్తుకు పెట్టుబడి, పేద పేదల వాళ్ళ పిల్లలకి ఇచ్చే గొప్ప ఆస్తి చదువు, చదువు ద్వారానే జీవితాలు మారుతాయి, చదువు ద్వారానే వాళ్ళకి రెస్పెక్ట్ వస్తుంది, చదువు ద్వారానే ఆర్థిక అంతరాలు తగ్గుతాయి, పేదరికం తగ్గుతుంది. పదే పదే ఇవే మనం మాట్లాడుతూ ఉండే. యాక్చువల్గా అది కీలకం, అది అవసరం. ప్రతి ఒక్కరి లైఫ్లో లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఆ దాదాపు అందరి కాన్సన్ట్రేషన్, అందరి దృష్టి దాని మీదే ఉంటుంది. కానీ అందులో విప్లవాత్మకమైన నిర్ణయాల గురించి, అందులో సంస్కారాల గురించి, అందులో జరిగిన మేలు గురించి మాట్లాడామంటే అందరికీ బోరింగ్ సబ్జెక్ట్ అయిపోయింది. మందు గురించో మరికొద్ది గురించో మాట్లాడమంటే అబ్బో అదంతా ఇంట్రెస్టింగ్. వాళ్ళ బతుకులకు సంబంధించి చదువు గురించి మాట్లాడితే జనాలకు బోరింగ్ సబ్జెక్ట్. అయితే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్ గారి నోటి నుంచి పదే పదే చదువు అనే మాటలు వచ్చాయి. ఇప్పుడు వాళ్ళ నాయకులతో జరిపినటువంటి మీటింగ్లలో కూడా మళ్ళీ జగన్ గారి నోటి నుండి పేదలు, పేదలకు చదువు దూరం అవుతుంది. తాజాగా కూడా కేంద్రమేమో డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లు ఇస్తోందట. మనం వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పదిహేడు కాలేజీలకు శ్రీకారం చుట్టాము. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని నిర్వీర్యం చేస్తూ ఉంది. ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా కూడా మాకు మెడికల్ సీట్లు కావాలి అని చెప్పి వెంటబడతారు ఢిల్లీలో. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏమో మాకు మెడికల్ సీట్లు వద్దు అని లేఖలు రాస్తూ ఉన్నారు. వీళ్ళ ద్వారా పేదలకు అన్యాయం జరుగుతుంది, పేద పిల్లలు వైద్య వృద్ధికి వైద్య విద్యకు దూరం అవుతూ ఉన్నారు. వీటన్నిటి మీద జనాలలో చర్చకు పెట్టండి. చూడండి, ఆయన మళ్ళీ చదువు చదువు చదువు.
వీటన్నిటి మీద జనాల్లో దృష్టి చర్చకు పెట్టండి. ఈ ప్రభుత్వం వల్ల పేదలకు విద్య ఏ విధంగా దూరం అవుతుంది అన్న విషయాన్ని జనాల్లోకి తీసుకెళ్ళండి అని చెబుతూ, మరొకవైపు సూపర్ సిక్స్ హామీల గురించి వీళ్ళు ఏ విధంగా మాట తప్పారు, సంపద సృష్టించి పంచుతామని చెప్పి అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా మోసం చేస్తూ ఉన్నారు జనాలను అనే దాని మీద కూడా మీరు జనాల్లోకి ఆ చర్చను తీసుకెళ్ళండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే వాళ్ళ పార్టీ నాయకులతో ఈ మేరకు వాళ్లకు సూచనలు సలహాలు ఇస్తూ వాళ్ళ పార్టీ నాయకులతో జరిపిన చర్చలో తదుపరి రాజకీయంగా కూడా ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేటివి దిశానిర్దేశం అయితే చేస్తూ ఉన్నారు.